Hi hello, welcome back to our channel అండి. ఈరోజు మట్టి కుండలో రాగి సంగటి ఎలా చేస్తారో చూపిస్తాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను. మా అక్క అయితే చేస్తాను ఇక్కడ చూడండి. మట్టి కుండ పెట్టేసింది అనమాట. బయట అవుట్ సైడ్ వాళ్ళు వంట చేసే అందుకనేసి బయట పొయ్యి కట్టలు కట్టెల పొయ్యి అయితే పెట్టినారు. బాగుంటుందని ఎప్పుడు ముద్ద దీంట్లోనే చేస్తారు, అందుకని వీడియో షూట్ చేస్తామనేసి చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే పాన్ చూడండి, మట్టిలో పాన్, మట్టి దీంట్లో పాన్ కూడా వచ్చిందనమాట. చాలా బాగుంది. ఊరికే చూపించాను అక్కడ ఉంటే. చూడండి, రాగి సంగటి అంటామండి, ముద్ద కూడా అంటారు. ఈ సంగటి చేయడానికి ముందుగా ఎసురు పెట్టుకోవాలన్నమాట. ఒక పా ఒక పాత్ర అయినా తీసుకోవచ్చండి. మట్టి పాత్రలోకి రెండు చెంబులు ఎసురు పెట్టి పొయ్యి అంటించినామండి. ఎసురు కాగిన తర్వాత దాంట్లోకి అంటే రెండు చెంబులు అంటే ఒక అచ్చేరు అనమాట. అచ్చేరని బియ్యం వేసామన్నమాట మేము. బియ్యం అంటే సోనా మసూరి బియ్యం అయితే కాదండి, స్టోర్ బియ్యము, డిపో బియ్యం అంటారు కదా, వాటిని వేస్తే బాగా మెత్తగా అయితే గంజి పడుతుంది. అప్పుడైతే ముద్ద అయితే చాలా బాగా వస్తుంది అనమాట. రెండింటిలో ఒక అంత బియ్యం వేయాలండి. వేసి ఎసురు కాగినాక బియ్యం వేసి మంట పెట్టాలన్నమాట బాగా ఉడికే వరకు. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి గాయ్స్. చూడండి, ఇప్పుడైతే పొంగు వచ్చిందండి. ఇది సంగటి కెట్ అంటాం మేమైతే. సంగటి కెట్ని తీసుకొని దాన్ని కొంచెం అలా పొంగు రాకున్నట్లు తిప్పుతూ ఉంటాం అనమాట. మంట కొంచెం తక్కువ చేయాలి. చూడండి, ఇలా ఎసురు పెట్టుకొని దాంట్లో బియ్యం వేసేసుకొని పొంగు అంతా వచ్చి ఉడక పెట్టాలండి. బాగా గంజి పట్టే వరకు ఉడకపెట్టాలా చూపిస్తాను నేను. చాలా బాగుంటుందండి. ఇక్కడ మా సైడ్ అయితే ఎక్కువ తింటాం మేము ముద్ద. చూడండి, ఇప్పుడు ఇట్లా చూడండి ఎసురు పట్టిందంతా. ఇప్పుడు దీనికి పిండి పోయాలన్నమాట, రాగి పిండి. చూడండి, ఒక బౌలు కొద్దిగానే వేసుకోవాలి, లేదంటే గంటలు కట్టేస్తుంది. అందుకని చూసుకొని వేయాలి ఒక కప్పు. చూడండి, ఆ కప్పులో ఒక కప్పు వేస్తాను మక్క. చూడండి, అంతే. చూడండి, ఇంకా మిగిలిచ్చింది అనమాట. పూర్తిగా వేసేయలేదు, చూసుకొని తర్వాత కావాలంటే వేసేసుకోవచ్చు అని మంచిగా ఉడకబెట్టాక ప్లేట్ మూసేసింది అనమాట. కొంచెం ఒక టెన్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలన్నమాట బాగా నీట్గా. డిపో బియ్యం అయితేనే బాగుంటుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. గంజి పడుతుంది కాబట్టి ముద్ద కూడా బాగా కడుతుంది అనమాట. మంట పెట్టి దాన్ని కలకాలన్నమాట. సంగటి కెట్తో సంగటి కెట్టు ఏంటాం దాన్ని అయితే వై షేప్లో ఉంటుందండి, దాన్ని మెట్టుకెట్ అనేస్తాము మా సైడ్ అయితే. దాన్ని పెట్టుకొని మాకు కలుపుతుంది. ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట మట్టి కుండలో చేయాలంటే. సో మా అక్క చేస్తుంది, బాగా చేసిందని చూపిస్తామని చూపిస్తున్నాను గైస్. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
చూడండి బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని కట్టుబెట్టి కలకాలన్నమాట నీట్గా. అంతా పిండి ముద్దనంతా సంగటిని అంతా తిప్పేసి బాగా కలకాలి. చూపిస్తాను మాకు ఎలా కలుపుతుందో చూడండి. ఇది వై షేప్లో ఉండే మెట్టగడ్డ చూడండి. దాన్ని అలా పెట్టేసి హోల్డ్ చేసుకొని పట్టుకొని సంగటి పెట్టుతో దీన్ని ఇలా తిప్పేసుకుంటాను చూడండి. మాకు తిప్పుతా ఉంది, మంట తక్కువ చేసి తిప్పుతా ఉందన్నమాట. చూడండి ఇలా నీట్గా చల్లిపోకున్నట్ల, కుండ పగిలిపోకున్నట్లు నీట్గా నిదానంగా తిప్పాలి గాయస్. చూడండి మాకు నిదానంగా తిప్పుతా ఉంది. చూడండి కాలుతుంది చేతులు, కొంచెం హుషారుగా పట్టుకొని కలకాలండి. చూడండి నీట్గా తిప్పేస్తా ఉంది సంగటిని అయితే. ఇలా కలిపేసి ప్లేట్ మూసిపెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టాలండి. ముద్ద బాగా ఉడికితే బాగుంటుంది అనమాట, లేదంటే కడుపు నొప్పి అంతా వచ్చేస్తుంది అనమాట. అందుకని బాగా పది నిమిషాలు అట్లా నీట్గా ఉడికించాలి. కలిపేసిన తర్వాత ఒక జస్ట్ లైట్ ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ అంతేనండి, ఎక్కువైతే ఏం లేదు. తర్వాత ఈ ముద్ద ఇలా కలిపేసి పక్కన పెట్టి అక్కడే పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి ముద్ద చేసుకొనేకి వాటర్ తీసుకోవాలండి. వాటరు దాన్ని గీసే బిల్ అంటాము, ఒక స్పూన్ అట్లాంటిది ఉంటుంది, లేదంటే ఒక చూపిస్తాను గీసే బిల్ టైప్ ఉంటుంది. దాన్ని తీసుకొని నీళ్ళకు చేయి కాలుతుంది అందుకనేసి ముద్ద చేయడానికి నీళ్ళు కూడా పెట్టుకుంటామండి. ఇంకా రెడీ అయిపోయింది. మా అక్క అయితే అవన్నీ రెడీ చేసుకుంది అనమాట ముద్ద చేసేకి. చూపిస్తాను నేను. అంతా రెడీ చేసుకొని పెట్టుకుంది అనమాట. బాగా చేసింది మా అక్క అయితే, గంటలు కట్టుకోకున్నట్లా ఫుల్ నీట్గా చిన్న చిన్న చూడండి ఇలాంటి ఒక ప్లేట్ రౌండ్ చపాతీలు తిక్కే పలకైనా ఓకే, లేదంటే షెడ్ ఉంటుందండి ముద్ద చేసేకి సపరేట్, దీంతోనే చేస్తాం మేము. హాట్ బాక్స్ ఆరిపోకుండా ఉండేందుకు చూడండి రింగ్ కింద పగిలిపోకున్నట్లు మట్టికుండా దాని మీద పెట్టేసి వాటర్ చూడండి ఇంత గిన్నెలో వాటర్ వేసుకొని అదే గీసే బిల్లు వేసుకొని ఇప్పుడు ముద్దనైతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ముద్ద కట్టాలన్నమాట. చూడండి ఇలా చేత్తో నీళ్ళు తీసుకొని ఇలా తేమ చేసుకొనేసి మా అక్క నీట్గా చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది ముద్ద సంగటి సాంబార్లు అన్నీ బాగా చేస్తుంది వంటలు. చూడండి ఇలా నీట్గా తీసేసుకోవాలన్నమాట. కట్టికంతా అతుక్కొని ఉంటుంది కదా, దాన్ని అంతా ఇలా తీసేసి ముద్దలు కడుతుంది ఇప్పుడు నీట్గా. చాలా మెత్తగా వస్తుందండి, మెత్తగా అంటే మెత్తగా వస్తుంది, పువ్వు మాదిరి ఉంటుంది సంగటి అయితే మక్క చేస్తే.
చూపిస్తామని నేనైతే షూట్ చేసినాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కొంచెం ఎంత కావాలో అంత, ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని ముద్ద అయితే కట్టాలి. చూడండి మొక్క ఇలా తీసుకొని మళ్ళీ దాన్ని ఇలా నీట్గా ఇలా అనేస్తుంది అనమాట. చేయి కాలుకోకున్నట్లు దాన్ని సంగటికి సంగటి దీన్ని అంటారు దాన్ని, కాదండి గీసే బిల్ల మర్చిపోయినా నేను. ఇప్పుడంతా ఇలాంటివి లేవు, స్పూన్లు అన్నం స్పూన్లతోనే చేసేస్తారనమాట. సో కాలుతుందని కొంచెం లైట్గా నీళ్ళు అద్దుకొని అలా ప్లే గిన్నెకి ఇలా వేసి ఇలా ముద్దలు కడతాను. చూడండి ఎంత నీట్గా చేస్తాను. ఎక్కువైందని కొంచెం తీసేసింది అనమాట. ఇప్పుడు మొక్క చూడండి ఇలా రౌండ్గా కట్టేసింది అనమాట. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గాయ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ముద్ద అయితే. చూడండి హాట్ బాక్స్లోకి వేసేస్తే వేడి వేడిగా అట్లే ఉంటుంది అనమాట ఒక త్రీ ఫోర్ అవర్స్. నేనైతే చికెన్ సాంబార్ చేసినారండి, ముద్ద పెట్టుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది friends. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తాను friends. Bye bye. Thank you for watching. Like, share, subscribe.